ధర్మానికి మూలస్తంభం కుటుంబం. కుటుంబానికి మూలాధారం దాంపత్య ధర్మం. దాంపత్యం భార్యాభర్తల సంబంధం ఎలా ఉండాలో అద్భుత ఆదర్శాలతో వైదిక సాంప్రదాయం స్పష్టపరిచింది. భార్యాభర్తల బంధాన్ని స్నేహబంధంగా నిర్వచించారు. ఈ స్నేహాన్ని చాటడానికే వివాహంలో సప్తపది మంత్రాలున్నాయి. పురుషునికి దైవమిచ్చిన స్నేహితులెవరు అని యక్షుడు ప్రశ్నిస్తే ధర్మరాజు ఇలా సమాధానమిచ్చాడు, భార్య దైవకృత సఖ అని. వివాహ మంత్రాలన్నీ దాంపత్యం ఒక సఖ్యమని స్పష్టీకరించాయి. ఎప్పుడు స్నేహితులలాగే ఉందాం. నీ స్నేహమే నాకు లభించింది, నీ స్నేహం నేను విడవలేను, నా స్నేహం వీడకు అని సప్తపదిలోని మంత్రాల యొక్క భావం. స్నేహితునిగా భావించే వారిని పరిత్యజించరాదు. మిత్రుని వదిలిన వారికి ధర్మంలో భాగం ఉండదు. పుణ్యమార్గం అతనికి గోచరించదు. అంటే ఇహపరాల్లో అతనికి క్షేమం ఉండదు అని భావం. స్నేహబంధమైన దాంపత్యంలో ఇది గుర్తుంచుకుంటే
వివాహ వ్యవస్థ పటిష్టమవుతుంది.